హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. ఇక రైతన్నులు అందరూ కూడా ఎప్పుడో ఎప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధులు విడుదల చేయడానికైతే డేట్ అయితే ఫిక్స్ చేశారనమాట. ఇక రైతులకు సంబంధించి ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు లేదా రేపు మనకు ప్రెస్ మీట్ అనేది పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్కి సంబంధించి తొలి విడత దాదాపుగా 11,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలోకి జమ చేయనున్నట్లయితే అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. అంతేకాకుండా రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా దాదాపు 2,050 కోట్ల రూపాయలు కూడా ఇవ్వనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఏ రైతులకు వేస్తారు, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీరు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కదా. అలాగే చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఉంటే కనుక నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తద్వారా మీరు కొత్త కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక చిన్న లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. ఇక వివరాలకు వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కూడా ఎంతగానో ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయా అని ఎదురు చూస్తున్నారండి. ఇక ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తను తీసుకొస్తూ AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన ఒకటి చేయడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో దాదాపుగా 4,500 కోట్ల రూపాయలను ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఈ డబ్బుతో పాటు కేంద్రం నుంచి విడుదల చేసే పీఎం కిసాన్ డబ్బులు కూడా కలిపి రెండు డబ్బుల్ని కలిపి ఒకటేసారి అకౌంట్లో వేయాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేశారండి. ఇక ఈ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక పథకం ద్వారా డబ్బులు అయితే అందనున్నాయండి. అదేంటంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా నిధులు అనేది జమ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు మనకు పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇదే ఇదే పథకం మనకి గతంలో రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకి 13,500 రూపాయలు ఎకరానికి అందించేవారండి. ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి 20,000 రూపాయలకి పెంచి ఎకరానికి ప్రతి రైతుకి 20,000 రూపాయలు Annadatha sukhibhava పథకం కింద ప్రతి రైతుకి ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగిందండి. అనుకున్నట్టుగానే హామీ ప్రకారం నిధులైతే విడుదల చేయడం కూడా జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సొంత భూములు ఉన్న రైతులే కాకుండా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసే రైతులు వాళ్ళకి కూడా 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తను తీసుకొస్తూ AP రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందండి. అయితే ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభం అయిందనమాట. ఇప్పుడు కొత్తగా ఈ పథకానికి ఎవరైనా అప్లై చేసుకోవాలి అంటే కనుక మీరు ఈ పథకంలో చేరి 20,000 రూపాయలు పొందాలి అంటే కనుక ముందుగా మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఉంటే మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్న ఫోన్ నెంబరు ఉండాలండి. మీ ఆధార్ కార్డుకి అలాగే బ్యాంక్ అకౌంట్కి రెండింటికి ఒకటే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలన్నమాట. దానికి వేరే నెంబరు, దీనికి వేరే నెంబరు ఉంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. రెండింటికి ఒకటే ఫోన్ నెంబరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే కనుక ఆధార్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉందో అదే నెంబర్ని మీరు బ్యాంక్ అకౌంట్కి కూడా లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవన్నీ ఫామ్స్ అన్నీ పెట్టుకుని మీరు Annadatha sukhibhava పథకానికి దరఖాస్తు చేసుకోవాలండి. ఈ దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలంటే మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా మీరు మీ యొక్క కార్డ్స్ అన్నీ ఇచ్చి అక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. దీంతో పాటుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి, పట్టాదారు పాస్బుక్కు, బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ లింకప్ అనేది చేయించుకోవాలన్నమాట. ఇలా లింకప్ చేయించుకుని ఉంటేనే మరి మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. ఈకేవైసీ చేయించుకుంటే మీ అకౌంట్ అనేది వెరిఫికేషన్ అయినట్టు అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఇంతవరకు ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే ఈకేవైసీ అనేది చేయించుకోండి. దీంతో పాటుగా మీ యొక్క పంటని ఈ క్రాప్లో కూడా నమోదు చేయించుకోవాలండి. మీ పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకున్నట్టయితే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏవైనా ఇబ్బందులు కలిగినప్పుడు మీ పంట యొక్క పంట నష్ట పరిహారం అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ క్రాప్ చేయించుకోండి. మొన్న జరిగిన వరదల్లో దాదాపుగా 1,80,000 మంది రైతులైతే నష్టపోయారండి. భారీగా నష్టపోవడం జరిగింది. వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిధులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇంకా మరోసారి ఇటీవల భారీ వర్షాలు కురిశాయి కదా, దానివల్ల కూడా ఎవరైనా నష్టపోతే కనుక వెంటనే వారు కూడా అప్లై చేసుకోండి. ఈ Annadatha sukhibhava పథకంతో పాటుగా మీకు ఈ డబ్బులు కూడా, పంట నష్టపరిహారం డబ్బులు కూడా అకౌంట్లో పడతాయన్నమాట. ఇక అర్హత ఉంటే నష్టపోయిన రైతులందరూ కూడా ఈ క్రాప్ చేయించుకుని ఉంటే వారందరికీ కూడా డబ్బులు విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇక ఒకేసారి డిసెంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో రైతుల అకౌంట్లోకి Annadatha Sukhibhava, PM Kisan పథకాల ద్వారా తొలి విడత తరపున 7,000 రూపాయలు, కేంద్ర తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద నష్టపోయి ఉంటే కనుక వారికి ఎకరానికి 10,000 నుంచి 50,000 రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుందండి. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కనుక అప్లై చేసుకోండి. అలాగే మీ యొక్క పంటకి ఈ క్రాప్ను కూడా నమోదు చేయించుకుని ఉండండి, నమోదు చేయించుకోండి. అలాగే మీ యొక్క ఈకేవైసీని కూడా ఆధార్ కార్డుకి లింకప్ చేసుకున్నటువంటి ఫోన్ నెంబర్ ఉంచుకోండి. ఈకేవైసీని కూడా కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఒకసారి డిసెంబర్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డిసెంబర్ నెలలో వారి యొక్క ఖాతాల్లో Annadatha Sukhibhava డబ్బులు అయితే పడబోతున్నాయన్నమాట. కాబట్టి రైతులందరూ ఒకసారి గుర్తుంచుకుని వెంటనే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.